వైశా తప్పదు నాయన, కాలం విచిత్రమైనది. కాలో హి దురతిక్రమ, దాన్ని ఎవరో దాటలేం. ఇప్పుడు భూలోకానికి వెళ్ళు. వైశాఖ శ్యామలే పక్షే అష్టమ్యాం పుష్యయోగతః కృతా ప్రతిష్టా భో విప్రాహ శోభనే గురువాసరే. వైశాఖ మాసంలో అమలపక్షము, అమలము అంటే స్వచ్ఛమైన తెల్లని, అమలే పక్షం అంటే అర్థం ఏంటి? శుక్లపక్షం. భాషలో ఉంటుంది తమాషాగా. వైశాఖస్యామలే పక్షే అంటే వైశాఖస్య అమలే పక్షే, వైశాఖ మాసంలో శుక్లపక్షములో, అష్టమ్యాం అష్టమీ తిథియందు, పుష్యయోగత పుష్యమీ నక్షత్రము నాడు, పైగా వారం గురువాసరే, గురువారం బృహస్పతి వారం, ఆ రోజు సరిగ్గా స్వామివారిని ప్రతిష్ఠించు. గురువారం పుష్యమీ నక్షత్రయుక్త వైశాఖ శుక్ల పక్ష అష్టమీ తిథి నాడు విష్ణువుని పూజించిన వాడు కోటి జన్మముల పాపములను తొలగించి మహైశ్వర్యం పొందుతాడు. ఐశ్వర్యం అంటే ఈశ్వరుని యొక్క లక్షణం పొందుతాడు. ఇక వాడు ఎన్ని పాపాలు చేసినా మళ్ళీ సెట్ అయిపోతాట, వాడి పాపాలు పోతాయి. అటువంటి వాడు కారణ జన్ముడు అవుతాడు. కోరుకుంటే తప్ప లేకపోతే జన్మరాదు. ఒకవేళ కోరుకుంటే ఉత్తమ జన్మలు వస్తాయి, భాగవతోత్తముడు అవుతాడు అనగానే సరేనన్నాడు ఆయన. ఇంకొక కోరిక బ్రహ్మదేవ, మా ఆవిడ, అందులో నా పట్టమహిషి, అసలు ఈ దారు విగ్రహాలు మొండి చేతులు అవడానికి మూలకారకురాలు ఆవిడే. ఆవిడంటే నాకు కొంచెం అభిమానం. ఎంత చెడ్డ భార్య భార్య కదా, భార్య మీద ప్రేమ లేనివాడు ఎవడుంటాడులేండి. వాళ్ళ ఆవిడ ఎటువంటి